నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆధ్యాత్మిక సంపదలకు కేంద్ర స్థానమైన నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు పౌరాణిక సార్వభౌముడైన సూతుడిని చూచి ఆయురారోగ్య సంపదలను పెంపొందించే వ్రతాన్ని లోక కళ్యాణార్థం చెప్పవలసినదిగా ఒకసారి కోరారు. మంచి విషయాలు చెప్పడంలో ముందుండే సూతుడు వారి కోరికను మన్నిస్తూ, మహాతపస్వులారా, కేదార వ్రతం అనే ఒక మహావ్రతం అన్ని విధాలా మన అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ వ్రతాన్ని చేసి పార్వతీదేవి తన భర్త శరీరంలో సగభాగాన్ని సంపాదించుకుంది. ఎంతో మంది మునీశ్వరులు కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠతో ఇరవై ఒకటి సార్లు చేసి తమ మనసులోని కోరికలను సాధించారు. ఈ వ్రతాన్ని ఆచరించే వారు భూలోకంలో సర్వ సౌఖ్యాలు పొంది అంత్యమున శివ సాయుజ్యం పొందడం తథ్యం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర భేదం లేకుండా స్త్రీ పురుషులు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అది కైలాసం. ఒకనాడు శివుడు పార్వతీ సమేతుడై కొలువుతీరియున్నాడు. బ్రహ్మ, విష్ణాది దేవతలు, నారద, తుంబురాది మునీంద్రులు, ప్రమద గణాలు శివుని సేవిస్తున్నారు. శివుని ప్రమద గణాలలో ముఖ్యుడు భృంగిరీటి. అతడు హాస్యప్రియుడు, నాట్యకళా కోవిదుడు. శివసభలో శివునాజ్ఞ పొంది రంభ నృత్యం చేయసాగింది. అద్భుత లాస్య విన్యాసాన్ని కొనసాగిస్తున్న రంభతో పోటీగా హాస్య నాట్యాన్ని చేయసాగాడు భృంగిరీటి. అతని హాస్య భంగిమలు సభికులతో పాటు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులను కూడా కడుపుబ్బా నవ్వించాయి. కైలాస పర్వతం నవ్వులతో ప్రతిధ్వనించసాగింది. అతని హాస్య నాట్యానికి సంతోషించిన నటరాజు శివుడు అతడిని దగ్గరికి పిలిచి అతనిని పరమ సంతోషంతో సన్మానించాడు. శివునిచే సన్మానం పొందడంతో జన్మ ధన్యమైందని భావించాడు భృంగిరీటి. అతని నృత్యానికి మిగిలిన దేవతలు కూడా ప్రశంసించారు. అదంతా శివానుగ్రహంగా భావించిన భృంగిరీటి పరమ భక్తితో పరమేశ్వరునికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. పార్వతీదేవికి మాత్రం అతడే విధమైన ప్రదక్షిణ నమస్కారాలు చేయలేదు. పార్వతి అవమానంగా భావించింది. కానీ ఆ సమయంలో మౌనం వహించింది. సభ ముగిసింది. పిమ్మట ఏకాంతంలో పార్వతి శివుణ్ణి, స్వామి, వీడు నీకు నమస్కరించాడు, కానీ నన్నే విధంగానూ గౌరవించలేదు, కారణమేమిటి అని ప్రశ్నించింది. శివుడు వాత్సల్యపూర్వకంగా ఆమె కేసి చూస్తూ, పార్వతి, జ్ఞానం కోరేవారు శివుడికి మాత్రమే నమస్కరిస్తారు. వారికి ఏ శక్తితోనూ పనిలేదు. అందువల్ల నాకు నమస్కరించి ఊరుకున్నాడు జ్ఞాని అయిన భృంగిరీటి. భర్త మాటలు పార్వతిని ఆదిశక్తిగా మార్చాయి. ఉగ్రిని అయిన పార్వతి భర్తలోని తన శక్తులన్నిటినీ స్వాధీనం చేసుకుని ఆగ్రహంతో కైలాసం వదిలి భూలోకంలో గౌతమి తీరాన ఉన్న గౌతముని ఆశ్రమానికి చేరింది. ఆమె ఆశ్రమాన్ని చేరేసరికి ఆశ్రమంలో గౌతమ మహర్షి లేడు. అతడు పండ్లు, యజ్ఞ సమిధులను ఏరుకునేందుకు అడవిలోనికి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చేటప్పటికి ఆశ్రమం మహా తేజస్సుతో నిండి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. కుటీరంలోనికి అడుగుపెట్టిన అతనికి కుటీరంలో జగన్మాత పార్వతి దర్శనమైంది. పార్వతీదేవికి సాష్టాంగ నమస్కారం చేసి అతిథి మర్యాదలు చేసిన పిమ్మట సావధానంగా ఆ తల్లితో గౌతమ మహర్షి ఇలా పలుకసాగాడు. అమ్మా, నీ రాకతో నా ఆశ్రమం, నీ దర్శనంతో నా జన్మ పావనమైనాయి. నీ రాకకు కారణం చెప్పమని ప్రార్థించాడు. ఉమాదేవి జరిగిన విషయమంతా చెప్పి, మునీశ్వర, శివునిలో నేను అర్ధభాగం కావాలంటే ఏం చేయాలి? దానికేదైనా వ్రతమున్నదా? అట్టి వ్రతము ఎంత క్లిష్టమైనది అయినా సరే ఉపదేశించండి. నేను ఆ వ్రతాన్ని ఆచరించి నా భర్తలో సగభాగం అవుతాను. అమ్మ కోర్కెను విన్న గౌతముడు తన దివ్య దృష్టితో సర్వశాస్త్ర పురాణాలలోని విషయాలను పరిశీలించి ఇటువంటి కోర్కెలను తీర్చగలిగేది ఒక కేదారేశ్వర వ్రతమొక్కటేనని గ్రహించి ఆమెను కేదారేశ్వర వ్రతం చేయమన్నాడు. వ్రత విధానాన్ని శాస్త్రీయంగా తెలియచేయమని కోరింది పార్వతీదేవి. కేదారేశ్వర వ్రతాన్ని తెలియచేయసాగాడు గౌతముడు. అమ్మా, సర్వ సృష్టి స్థితి లయకారిణివైన నీకు తెలియని విషయాలుండవు. తల్లి తన బిడ్డకి లోకంలో పేరు రావాలని కోరుకుంటుంది. అందుకే అన్నీ తెలిసినా నీవు నా ద్వారా లోకానికి కేదారేశ్వర వ్రతము యొక్క గొప్పతనాన్ని తెలియజేసే భాగ్యము నాకు ప్రసాదించావు. ధన్యుడను. భాద్రపద శుద్ధ అష్టమి నాడు స్నానం చేసి శుచిగా ఉండి పవిత్రమైన స్థలమున క్రొత్త పంచెను పరిచి దాని మీద ధాన్యం రాశిగా పోయాలి. ఇరవై ఒక్క చుట్లు నూలుదారం చుట్టి ఆ పైన పట్టుబట్ట చుట్టబెట్టిన ఇత్తడి చెంబు ఉంచి దానిలో నవరత్నాలు లేదా బంగారం వెయ్యాలి. పట్టు దారాలతో గాని నూలు దారాలతో గాని ఇరవై ఒక్క పోగులతో ఇరవై ఒక్క ముడులతో రెండు తోరాలు తయారు చేసి వానికి కూడా పూజ చేసి వ్రతం అయ్యాక ఒకటి చేతికి కట్టుకోవాలి, ఇంకొకటి దేవుని వద్ద ఉంచాలి. సాయంకాలం దాకా ఉపవాసం ఉండి ప్రదోషవేళ దాటిన తర్వాత కేదారేశ్వర పూజ చేయాలి. ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను పిలిచి పురోహితులతో సహా వారందరినీ ముందుగా పూజించి మంత్రోక్తంగా వారి చేత కలశాన్ని ప్రతిష్ఠింపచేసి ఆ కలశంలో శ్రీ ఉమా కేదారేశ్వరుణ్ణి ఆవాహన చేసి చందనము, అగరు, కస్తూరి, కుంకుమ పువ్వులతో షోడశోపచార పూజ చేసి గోధుమ పిండితో చేసిన అప్పాలు, పాయసము, నేయి, ఫలములు మున్నగు వానితో అన్నమును నైవేద్యం పెట్టి తాంబూల నీరాజన మంత్ర పుష్పాలతో కేదారేశ్వరుడిని పూజించాలి. ఆ పిలిచిన బ్రాహ్మణులకు పురోహితులకు మంచి దక్షిణలిచ్చి వారికి భోజనాలు పెట్టి ఆనాటి వ్రతమును శ్రద్ధాభక్తులతో పూర్తి చేయాలి. ఈ విధంగా ఇరవై ఒకటి రోజులు ఈ వ్రతాన్ని చేస్తే ఆ పరమేశ్వరుడు సంతృప్తి చెంది వారి కోరికను తీరుస్తాడు. భాద్రపద శుద్ధ అష్టమి నుండి భాద్రపద బహుళ అమావాస్య దాకా ఈ వ్రతాన్ని చేయాలి. యుగ క్రమాలలో ఈ వ్రతం ఒక్కరోజుకే నేడు పరిమితమైంది. ఎవరైతే ఈ కేదారేశ్వరుని వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో చేస్తారో వారికి వారి మనోభీష్టాన్ని శివుడు తప్పక తీరుస్తాడు అని ముగించాడు గౌతముడు. శ్రద్ధగా విన్నది పార్వతి. గౌతముడిని గురువుగా నిలుపుకొని పరమ శ్రద్ధాభక్తులతో ఇరవై ఒకటి రోజుల పాటు అతి నియమ నిష్టలతో శివుడిని పూజించింది. ఆమె పూజ ఫలించింది. శివుడు ప్రత్యక్షమైనాడు. వరం కోరుకోమన్నాడు. అతని శరీరంలో సగభాగం ఆమె కోరింది. నవ్వుతూ అనుగ్రహించాడు శివుడు. ఆనాటి నుండి శివుడు అర్ధనారీశ్వరుడైనాడు. అదే శివుడి విశిష్టత. జీవితంలోనే అన్ని విధాలుగా తన భార్యకు సగం స్థానం ఇచ్చాడు. ప్రతి పురుషుడు తన భార్యకు అన్ని విధాలా తన జీవితంలో సగం స్థానం ఇవ్వాలి. అంటే ప్రతి భర్త తన భార్యతో అన్ని విషయాలను సంప్రదించి ఒకరినొకరు చర్చించుకొని ఒక నిర్ణయానికి వచ్చి తమ పనులు అమలు చేసుకోవడం ద్వారా తమ జీవితాలను చక్కదిద్దుకుంటే అందరూ సుఖజీవనం సాగించవచ్చు. అంతటితో సంతృప్తి చెందితే ఆమె జగన్మాత ఎందుకు అవుతోంది? స్త్రీజాతి అంతటికీ తనలాంటి అదృష్టం కలగాలని వాంఛించింది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడిని ఈ విధంగా కోరింది. ఓ జగత్పిత, మూడు లోకాల్లోనూ ఎవరైనా ఈ కేదారేశ్వర వ్రతం చేస్తే వారిని కూడా మీరు అనుగ్రహించాలి అని ప్రార్థించింది. శివుడు అట్లే జరుగుగాక అని వరం ఇచ్చాడు పార్వతీదేవికి. పార్వతి పరమేశ్వరునితో కైలాసం చేరింది. కాలం గడుస్తోంది. కైలాసంలో చిత్రాంగదుడనే గంధర్వుడు ఈ వ్రతము గూర్చి నందీశ్వరుడి ద్వారా తెలుసుకున్నాడు. మహాశక్తివంతమైన ఈ వ్రతాన్ని భూలోకవాసులకు తెలియచేస్తే వారు తమ జీవితాలను ధన్యం చేసుకుంటారని గ్రహించాడు. వెంటనే తన కోరికను ఆచరణలో పెట్టాడు. ఉజ్జయిని నగరాధీశుడు వజ్రదంతుడికి ఈ వ్రతాన్ని ఉపదేశించాడు చిత్రాంగదుడు. పది మందికి మేలు చేసే పని ఏదైనా వీలైనంతగా ప్రచారం చేయాలనే విషయం చిత్రాంగదుడి పాత్ర ద్వారా మనం గ్రహించి ఆచరించాలి. చిత్రాంగదుడు చెప్పిన శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చక్కగా ఆచరించాడు వజ్రదంతుడు. ఫలితంగా శివానుగ్రహం వల్ల భూమండలానికి చక్రవర్తి అయ్యాడు. వ్రతం మహత్యం గ్రహించిన వజ్రదంతుడు తన ప్రజలంతా సుఖపడాలనే కోరికతో ఈ వ్రతాన్ని రాజ్యంలోని ప్రజలంతా ఆచరించాలని దండోరా వేయించాడు. ఆ నగరంలో ఓ వైశ్యుడున్నాడు. అతను మహా నిరుపేద. అతనికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె పేరు పుణ్యవతి, చిన్న కుమార్తె పేరు భాగ్యవతి. కేదారేశ్వర వ్రత మహత్యం గురించి విన్న ఆ బాలికలిద్దరూ ఆ వ్రతం చేయాలని సంకల్పించి తన కోరికను తండ్రికి చెప్పారు.
తండ్రి తన ఆర్థిక దుస్థితిని తెలిపాడు. దైవం మీద భారం వేసి తమను వ్రతం చేయడానికి అనుమతించమని తండ్రిని కోరారు ఆ బాలికలు. శివుడిపై ఆ బాలికలకు గల భక్తికి సంతసించి సరే అన్నాడు తన తండ్రి. పుణ్యవతి భాగ్యవతులు శివునిపై భారం వేసి శుచిగా స్నానం చేసి ఒక వటవృక్షం మొదట శుభ్రం చేసి వ్రతం చేయడానికి సిద్ధపడ్డారు. వ్రత సామాగ్రి ఏదీ వారి వద్ద లేదు. ఓం నమఃశివాయ అంటూ శివుడినే ధ్యానించసాగారు ఆ బాలికలు. శివకృప వారిపై పడడంతో పూజకు కావలసిన సమస్త వస్తువులు అక్కడికి చేరాయి. శివానుగ్రహం కలవారికి అసాధ్యమేమీ ఉండదు కదా. ఇరవై ఒక్క రోజులు శ్రద్ధాభక్తులతో ఆ సోదరీమణులు శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని శ్రద్ధగా పూర్తి చేశారు. ఫలితంగా పార్వతీ సమేత శంకరుడు వారికి దర్శనమిచ్చి వారికి ఆయురారోగ్యములను, భోగభాగ్యములను, అందమైన రూపాల్ని ప్రసాదించి అదృశ్యమయ్యాడు. ధనం, అందం, యుక్త వయస్సులో ఉన్న ఆ కన్యలను వివాహమాడాలని వివిధ దేశాల రాజకుమారులు ఆరాటపడసాగారు. సాహస పరాక్రమాలతో పాటు మంచి అందగాళ్లు అయిన ఉజ్జయిని చోళరాజులు పుణ్యవతిని, భాగ్యవతిని వివాహమాడారు. కుమార్తెలు మహారాణులవడంతో వారి తండ్రి కూడా భాగ్యవంతుడయ్యాడు. పుణ్యవతి భాగ్యవతులు రాజ్యభోగాలు అనుభవిస్తూ సంతానవంతులై తండ్రికి కూడా సంతోషాన్ని కలిగించారు. రోజులెల్లప్పుడూ ఒకే విధంగా ఉండవు. కాలం, పరిస్థితులు మనుషుల్లో అనూహ్య మార్పులు తీసుకువస్తాయి. భాగ్యవతికి అందం, ఐశ్వర్యం, మహారాణి హోదా తెలియకుండానే ఆమెలో గర్వాన్ని నింపాయి. ఎప్పుడైతే మనలో గర్వం పెరుగుతుందో మన పతనం ప్రారంభమవుతుందని గ్రహించండి. భాగ్యవతి అందుకు మినహాయింపు కాదు. కేదారేశ్వర వ్రతాన్ని ఇరవై ఒకటి రోజులు వరుసగా గాని, ఇరవై ఒకటి సంవత్సరాల పాటు భాద్రపద మాసంలో గాని, కార్తీక మాసంలో గాని ఒకరోజు చేయాలి. ధనగర్వం తలకెక్కిన భాగ్యవతి కేదారేశ్వర వ్రతం పట్ల నిర్లక్ష్యం వహించి వ్రతం చేయడం మానివేసింది. ఫలితాలు వ్యతిరేకంగా రావడం ప్రారంభించాయి. దాని ఫలితంగా అకారణంగా భర్త ఆగ్రహానికి గురై బిడ్డతో సహా అడవులలో వదిలివేయబడింది భాగ్యవతి. అడవిన విడవబడిన ఆమెను ఒక కోయదొర తండ్రిలా ఆదరించాడు. ఒకనాడు భాగ్యవతి తన కుమారుని పిలిచి, నాయనా, మీ పెద్దమ్మ ఉజ్జయిని నగర మహారాణి. ఆమె దగ్గరకు వెళ్ళి ప్రస్తుత మన దుస్థితి తెలియచేసి ఏదైనా ఆమె నుండి సహాయం పొందు అని చెప్పి కుమారుడిని ఉజ్జయినికి పంపింది. ఆ బాలుడు బహు ప్రయాసపడి పెద్దతల్లి వద్దకు వెళ్ళి తమ పరిస్థితి వివరించాడు. పరిస్థితిని అర్థం చేసుకున్న ఆమె చాలా ధనాన్ని మూటగట్టి చెల్లెలు కుమారుడికిచ్చింది. వాడు బయలుదేరి అడవిలో వస్తుండగా భగవంతుడు అదృశ్య రూపంలో వచ్చి ఆ ధనాన్ని మాయం చేశాడు. కుర్రవాడు బోరున ఏడుస్తూ పెద్దమ్మ దగ్గరకు మళ్లీ వెళ్లి పరిస్థితిని వివరించి చెప్పాడు. ధనం మరలా మూటగట్టి ఇచ్చిందామె. ఆ ధనంతో ఆ కుర్రవాడు అడవి బాట పట్టాడు. దారిలో మరలా భగవంతుడు ఆ ధనాన్ని పట్టుకుపోతూ, బిడ్డ, మీకిన్ని కష్టాలు రావడానికి కారణం మీ తల్లి ధనగర్వంతో మహామహిమాన్వితమైన కేదారేశ్వర వ్రతాన్ని మధ్యలో వదిలిపెట్టింది. దాని ఫలితమే మీకిన్ని కష్టాలు అని మాయమైనాడు. బాలుడికి తమ కష్టాలకి కారణం అర్థమైంది. ఏం చేయాలో అర్థం కాక మరలా ఏడుస్తూ పెద్ద తల్లిని చేరి జరిగిన కథ అంతా చెప్పాడు. పరిస్థితి పూర్తిగా అర్థమైంది పుణ్యవతికి. ఉత్తర క్షణం ఆమె యథావిధంగా తన చెల్లెలి కుమారుడిచే శ్రీ కేదారేశ్వర స్వామి వ్రతం చేయించింది. పిమ్మట పుణ్యవతి ఆ బాలుడికి మరింత ఎక్కువగా ధనాన్ని మూటగట్టి ఇచ్చి, నాయనా, మీకు ఇన్ని కష్టాలు రావడానికి కారణం శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని మీ అమ్మ విడిచిపెట్టడం. ఇప్పటికైనా ఆమె బుద్ధి తెచ్చుకొని మీ అమ్మను కేదారేశ్వర స్వామి వ్రతం చేసి కష్టాల నుండి విముక్తి పొందమని నేను చెప్పానని చెప్పు అని చెప్పి పంపించింది. అతడు శ్రీ కేదారేశ్వరుని స్మరిస్తూ అడవి గుండా బయలుదేరాడు. దారిలో ఆ పరమేశ్వరుడి దయతో అంతకు ముందు పోగొట్టుకున్న ధనం దొరికింది. దొంగిలించిన వాడు తిరిగి ఇచ్చినవాడు ఆ శివుడేనని ఆ బాలుడికెలా తెలుస్తుంది? పరమశివుని లీలలు మహా మహాయోగులకే అర్థం కానిది. ఆ పసిబాలుడికెలా తెలుస్తుంది? అతడు తల్లిని సమీపించి జరిగిన కథ చెప్పి, అమ్మా, శివుడిని వదలొద్దు అన్నాడు. ఆమె గుండె పొరల్లో అడుగున ఉన్న శివుడు మళ్లీ ఆమె హృదయంలోకొచ్చాడు. తాను చేసిన తప్పు అర్థమైంది. శివుడు ఎప్పుడైతే ఆమె స్మరణలోకి వచ్చాడో పరిస్థితులు చకాచకా మారాయి. ఆమె కొడుకు తన వద్దనున్న బలంతో చతురంగ బలాలను సమకూర్చుకొని తల్లితో చోళదేశపు రాజధానికి వెళ్ళాడు. ప్రయోజకుడైన కుమారుడిని, భార్యను చూసేసరికి రాజు వారిని ఆదరించాడు. జీవితాంతం భాగ్యవతి ఈ వ్రతాన్ని ఆచరించి సకల విధాలా జీవితాన్ని తృప్తిగా గడిపింది. శివుడిని నమ్ముకున్న వారికి శివుడు అన్ని విధాలా కాపాడుతాడు. ఆమె స్ఫూర్తితో ఆమె భర్త చోళరాజు కూడా ఈ వ్రతం ఆచరించి చక్రవర్తి అయ్యాడు. ఆ కుటుంబం అంతా సంతోషంగా జీవించసాగారు జీవితాంతం. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఆయువును, ఆరోగ్యాన్ని, భోగభాగ్యాలను, కీర్తిని పొందగలరు. గౌతమ మహర్షిచే చెప్పబడిన ఈ కేదారేశ్వర వ్రతాన్ని చేయండి. అన్ని విధాలా అభివృద్ధిని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.